హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అంటే బడ్జెట్ పరంగా ఎక్కువైనా కూడా అక్కడున్న మార్కెట్ వాల్యూకి అయితే చాలా తక్కువ రేట్ అయినా చెప్పాలండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి Vijayawada to Hyderabad national highway నుంచి అర కిలోమీటర్ దూరం లోపలికి ఉంటుందండి. ఏదైతే మన గన్నవరం నుంచి అమరావతి మీదుగా గుంటూరు వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్కి పక్కన వస్తుంది అనమాట. ఇది చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా జరుగుతున్నాయండి. సో 2019 నుంచి 2024కి కొంచెం డల్ అయింది ఏరియా అంతా కూడా. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయింది కాబట్టి ఈ చుట్టుపక్కలంతా కూడా కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతాయండి. సో ఇదంతా కూడా డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉన్న ఏరియా అనమాట. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా సుమారుగా మీకు గజం స్థలం 30,000 రూపాయల పైన ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ స్థలం సేల్కి వచ్చిందండి. మొత్తం 37.5 సెంట్ల స్థలం, అంటే సుమారుగా 1815 గజాల స్థలం అనమాట ఇది మొత్తం. సో ఈ స్థలం గజం మనకి 23,000 రూపాయల ఫైనల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది, చూస్తున్నారు కదా, పడమర ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు 119 వెడల్పు వస్తుందండి. లోతు 139 లోతు ఉంటుందండి. మొత్తం సుమారుగా 1815 గజాల నుంచి 1820 గజాల మధ్యలో ఉంటుందండి. 37.5 సెంట్ల స్థలం. దీనికి తూర్పు వైపు కూడా రోడ్డు ఉందండి, దక్షిణ ఆగ్నేయం అనమాట. సో ఇటు నుంచి రోడ్డు ఉంది, ఇక్కడ మనకి డెడ్ ఎండ్ అవుతుంది ఇక్కడతో రోడ్డు. మనం కావాలనుకుంటే అటు సైడ్ కూడా రోడ్డు అయితే యూజ్ చేసుకోవచ్చండి. మంచి కొలతలో ఉన్న స్థలం అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 14వ తారీఖు వరకే ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. మేము ఓన్లీ స్థలాలు మాత్రమే కాదండి, commercial, semi commercial, high budget, low budget rental properties, apartment flats, open lands, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్, రెంటల్ ప్రాపర్టీస్, రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని ఏరియాలో ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, పర్టికులర్గా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా మీరు మా వాట్సాప్ నెంబర్కి, అదేవిధంగా డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయవచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా నెంబర్కి సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు కాల్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.